రోషిని అక్కడ స్పృహ కోల్పోయి పడిపోయి ఉండడం చూసి వాళ్ళ అమ్మ అయితే అక్కడికి వచ్చి, అమ్మ రోషిని, రోషిని ఏమైందమ్మా రోషిని అంటూ రోషినిని లేపుతూ ఉంటుంది. ఇక రోషిని అయితే లేచి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ బాబీని చంపడానికి వాళ్ళ నాన్న కొంతమంది రౌడీలు పంపించాడమ్మా. బాబీని వాళ్ళు పొడుస్తూ ఉంటే బాబీని పొడవనివ్వకుండా నేనే అడ్డుపడ్డానమ్మా, నేనే బాబీని కాపాడానమ్మా, బాబీని పారిపోమని చెప్పాను, అందుకే వాడు నా కడుపులో పొడిచేసి వెళ్ళిపోయాడని చెప్పి అంటుంది. అది విని రోషిని వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రోషిని వాళ్ళ అమ్మ అయితే రోషిని లే అమ్మ లే అంటూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఫోన్ తీసుకొని డ్రైవర్కి కాల్ చేసి డ్రైవర్ అర్జెంటుగా రా అని చెప్పి అంటుంది. ఇక డ్రైవర్ రాగానే అర్జెంటుగా రోషినిని హాస్పిటల్కి తీసుకొని పద అని చెప్పి రోషిని వాళ్ళ అమ్మ అంటుంది. దాంతో అక్కడ ఉన్న డ్రైవర్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి రోషిని మేడంని అయితే కారులో వేసుకుని వాళ్ళైతే హాస్పిటల్కి వెళ్తారు. అలా రోషిని వాళ్ళ అమ్మ రోషినిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రోషినిని తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. ఇక రోషిని అయితే బాబీ అమ్మ బాబీ ఎక్కడ ఉన్నాడో బాబీ అంటూ బాబీనే ఇంకా తలవరిస్తూ ఉంటుంది. అది విని రోషిని వాళ్ళ అమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా రోషిని వాళ్ళ అమ్మ రోషినిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. ఇంతలో స్వర అయితే ఏంటి మేడంకి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు, ఒకసారి రోషినికి చేసి చూద్దామని చెప్పి రోషినికి చేస్తుంది. రోషినికి చేయగానే వాళ్ళ అమ్మ చేతిలో ఫోన్ ఉండటంతో ఆ కాల్ అయితే కట్ చేస్తుంది. ఇక కట్ చేయటంతో ఏంటి రోషిని కాల్ కట్ చేసిందా, మళ్ళీ ట్రై చేస్తానుండు అని చెప్పి స్వర అయితే మళ్ళీ ట్రై చేస్తుంది. దాంతో రోషిని వాళ్ళ అమ్మ అయితే ఇది మళ్ళీ మళ్ళీ ఇలానే విసిగిస్తుంది, అసలు వీళ్ళతో మాకు అసలు సంబంధం పెట్టుకోకూడదు అని చెప్పి రోషిని వాళ్ళ అమ్మ ఆ ఫోన్లో ఉన్న సిమ్ని తీసేసి ఆ సిమ్ని అయితే అక్కడే విసిరేస్తుంది. దాంతో అక్కడ ఉన్న స్వర మళ్ళీ ఫోన్ కాల్ ట్రై చేసేసరికి ఆ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. స్విచ్ ఆఫ్ రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రోషిని ఫోన్ ఇప్పటి వరకు రింగ్ అయ్యి ఇప్పుడే స్విచ్ ఆఫ్ వస్తుంది, అసలు ఏం జరుగుతుంది, అసలు రోషిని బాబీని తీసుకుని నిజంగానే హైదరాబాద్కి వెళ్ళిపోయిందా, ఏం జరుగుతుంది, సరే ఈ రోజు అంతటికి రాత్రి వరకు ఎక్కడే నెతికి ఈ ఏరియాలోనే నెతుకుతాను, తర్వాత దొరకకపోతే హైదరాబాద్కి ఈరోజు రాత్రికే వెళ్ళిపోతానని చెప్పి స్వర అయితే అనుకుంటుంది. Thanks for watching friends, please subscribe our channel.